ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్య నూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం.
భారత్ మాతా కీ.
మువ్వ సుభా రాజేశ్వరి గారు, వీరు practising advocate in Telangana High Court and Supreme Court. మనమందరం బతుకు బతుకు జట్కా వంటి చూస్తారు కదా కొంతమంది, వారిలో అడ్వకేట్ గారు, అమ్మ పేరు వెంకటేశ్వరి గారు, వారి కూతురు అనమాట. సో వారికి మించి ప్రసంగిస్తారనమాట ఇప్పుడు. అండ్ తను మంచి ఇండియన్ క్లాసికల్ డాన్సర్, నృత్యరత్న అండ్ నాట్యనిధి అని అవార్డ్స్ కూడా పొందారు. 9 ఏళ్ల వయసులో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అలాగే social and cultural activist. Ayodhya case గురించి యూట్యూబ్లో వివరిస్తే 1 కోటి మంది దాటారు వ్యూస్. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన రామ మందిరం ఎలా వచ్చిందో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అక్కడ చూసి ఇన్స్పైర్ అయ్యి పిలుచుకొచ్చాను మా మువ్వ రాజేశ్వరి గారిని. Over to you ma'am.
నమస్తే వానరాధీశ, నమస్తే వాయునందన, నమస్త్రిమూర్త్య వపుషే వేదవేద్యాయ తే నమః, నమస్తే లోకనాథాయ సీతాశోకాపహారిణే. వివిధ రంగాల్లో లబ్ధప్రతిష్ఠులైనటువంటి వారు అలంకరించినటువంటి ఈ వేదికకు నమస్కరిస్తూ, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సమితి వారు హనుమత్ జయంతి సందర్భంగా హనుమత్ జయంతిని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ పరమోత్కృష్టమైనటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులకు, సనాతన ధర్మ ఆహుతులకు, పాత్రికేయులకు నా నమస్సుమాంజలిని తెలియజేస్తూ శ్రీమద్ హనుమత్ జయంతి శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను.
మనందరికీ తెలుసు, నేటి ప్రపంచం అన్ని విధాలుగా కలుషితమై మానవుడు శరీర అనారోగ్యాలకు గురవుతూ మానసిక రుగ్మతలకు లోనై నానా విధాలుగా అల్లకల్లోలమై బాధపడుతున్నటువంటి తరుణం ఇది. శరీరానికి ఏదన్నా అనారోగ్యం కలిగితే ఔషధాలు ఉన్నాయి, కానీ మనస్సుకి ఏదన్నా మానసిక రుగ్మతలకు ఏదైనా అనారోగ్యం ఉందా, దానికి ఉంటే దానికి ఏదైనా ఔషధాలు ఉన్నాయా అంటే ఉన్నాయి అని ఖచ్చితంగా చెప్పేటటువంటి వ్యక్తులు చాలా తక్కువగా ఉన్నారు. ఆ తక్కువలో ఉన్నటువంటి వ్యక్తులు హిందూ సమాజానికి చెందినవారు అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు, దానికి గర్విస్తున్నాం. శారీరక సమస్యలు కానీ వచ్చినప్పుడు లేదా మానసిక సమస్యలు కానీ వచ్చినప్పుడు భక్తి అనేటటువంటి ఔషధాన్ని ఈ విశ్వానికి అందించి రామనామామృతం అనేటటువంటి దివ్య ఔషధంతో మానవాళికి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, శాంతిని కలిగిస్తున్నటువంటి దైవం ఏదైనా ఉంటే అది శ్రీమద్ ఆంజనేయ స్వామి. ఆనాడు త్రేతాయుగంలోని లక్ష్మణ స్వామి వారు వానరసేన అంతా కూడా మూర్ఛిల్లినటువంటి తరుణంలో ధీరోద్గతుడైనటువంటి ఆ ఆంజనేయ స్వామి సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చి లక్ష్మణస్వామికి ప్రాణాన్ని కల్పించినటువంటి మహనీయుడు. అటువంటి సంజీవని పర్వతాన్ని తీసుకొస్తున్నటువంటి సమయంలో ఒక భాగం కొండగట్టు ప్రాంతంలో పడి ఇక్కడ వెలిసి 500 సంవత్సరాలు, సుమారు 500 నుండి 300 సంవత్సరాల నుండి అటువంటి తరుణంలో వెలుగులోకి వచ్చి సింగం సంజీవుడు అనేటటువంటి వ్యక్తికి కనిపించి భక్తి ప్రపత్తులతోని ఆరాధించేటటువంటి భక్తులందరికీ, భక్తజన సందోహానికి తన యొక్క ఆశీర్వచనాల్ని, తన యొక్క కరుణ కటాక్ష వీక్షణాల్ని కల్పిస్తున్నటువంటి గొప్ప దైవం మన అంజన్న. ఆ అభయాంజనేయ స్వామి యొక్క జయంతిని ఇంత వైభవోపేతంగా జరిపిస్తున్నటువంటి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సమితి వారు, మరీ ముఖ్యంగా నన్ను ఇక్కడ ఆహ్వానించినటువంటి శ్యామల రమేష్ గారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను, నా కృతజ్ఞతల్ని తెలియజేస్తున్నాను. ధర్మానికి ప్రతీక శ్రీరామచంద్రమూర్తి, బుద్ధికి ప్రతీక హనుమంతుడు, అహంకారానికి స్వార్థానికి ప్రతీక రావణాసురుడు.
బుద్ధి అనేటటువంటి హనుమంతుడు సంసార సాగరాలు, మోహం అనేటటువంటి సంసార సాగరాల్ని దాటి తమోవనమైనటువంటి లంకను చేరి ఎందరో రాజసిక తామసిక గుణాలకు చిహ్నమైనటువంటి కుంభకర్ణుడు, రావణాసురుడు లాంటి ఇత్యాది రాక్షసులను సంహరింపజేయించి ప్రకృతి అనేటటువంటి సీతను ధర్మం అనేటటువంటి పరమాత్ముల్లో లీనం చేసి కలిపినటువంటి మహానుభావుడే ఆ హనుమంతుల వారు. అంటే రామాయణంలో ఉన్నటువంటి సుందరకాండని పరిశీలించి చూసినప్పుడు వాల్మీకి మహర్షి మనకి రామాయణాన్నంతా కూడా ఒక కావ్య రూపంలో ఇచ్చాడు, అందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ హనుమ నోట పలికిన రామాయణం సుందరకాండ. సంపూర్ణ రామాయణాన్ని సుందరకాండలోని సీతను లంకలో కనుగొన్న క్షణంలో ఒక చెట్టు మీద నుండి వర్ణించినటువంటి రామకథంతా అప్పటి వరకు జరిగిన రామకథ, అది సీతకు కూడా తెలిసిన కథ. ఆ తరువాత ఆ హనుమంతుల వారు అసలు వానరులకి ఒక మానవుడికి ఎలాగ పొందు జరిగింది అని సీతమ్మ ఒక ప్రశ్నని వేసి ఒక అనుమానాన్ని వ్యక్తపరిచినప్పుడు అక్కడ సీతమ్మకు తెలియని రామాయణాన్ని చెప్పిన రాముని కథ చెప్పిన వాడు హనుమంతుడు. అమ్మా సీతమ్మ, రాముడు వస్తాడు, మన తల్లి నిన్ను అయోధ్యకి తీసుకెళ్తాడు, మీరు పట్టాభిషిక్తులు అవుతారు, అది నేను చూస్తాను అని ధీర వచనాల్ని పలికినటువంటి, భవిష్యత్తును కూడా చెప్పినటువంటి వాడు ఆ మారుతి. అందుకే మనకి తులసీదాసు వారు సీతారామ గుణగ్రామ పుణ్యారణ్య విహారిణే నమో విశుద్ధ జ్ఞానం కపీశ్వర కవీశ్వరవు అని అన్నారు. కవులు కపులు అంటే కవులు ఋషులు మనకి అరణ్యాల్లో కనిపిస్తారు, కపులు మనకి అరణ్యాల్లోనే కనిపిస్తాయి. ఈ కపీశ్వరుడు ఎక్కడ ఉన్నాడు అని అంటే సీతారాములనేటటువంటి గుణారణ్యాల్లోని విహరిస్తున్నటువంటి వాడు అని ఎంత అత్యద్భుతంగా వర్ణించాడు. నరుడు ఎలా జీవించాలో తన జీవన విధానం ద్వారా మనకి తెలియజేసినటువంటి ఒక గొప్ప పాత్ర, ఒక వానర శ్రేష్ఠుడు ఆ మారుతి. ఎందుకంటే హనుమంతుడు వినయానికి, కార్యసాధనకు, సౌశీల్యానికి, కళ్యాణ గుణగణాలకి, ధీరంకి, వీరంకి, అన్నిటికీ ఇత్యాదులన్నిటికీ కూడా ఒక నిలువెత్తు నిదర్శనం. అటువంటి లక్షణాలన్నీ కూడా మనకి పుష్కలంగా ఆర్ఎస్ఎస్ మరియు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సమితి వంటి వ్యవస్థల్లోని, అందులో ఉన్నటువంటి స్థాపకుల్లోని, సభ్యుల్లోని మనకి పుష్కలంగా కనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి వ్యవస్థలు దేశ సంరక్షణ కొరకై, ధర్మ పరిరక్షణ కొరకై, దేశ అభ్యున్నతి కొరకై, దేశం యొక్క ప్రాముఖ్యత కొరకై పాటుపడుతూ ఉన్నటువంటి సంస్థలు ఇవి. ఇటువంటి సంస్థల్లోంచి వచ్చినటువంటి వారే కదా మన నరేంద్ర మోడీ గారైనా, యోగి ఆదిత్యనాథ్ గారైనా, వాజ్పేయి గారైనా, ఎవరైనా కూడా. వీరందరికీ కూడా స్ఫూర్తిదాత ఆ హనుమంతుడే. ఎందుకంటే హనుమత్ లక్షణాలను పొనికిపుచ్చుకున్నటువంటి వానర సేనకు సమకాలికులు వీళ్ళంతా. మరి ధర్మానికి నిలువెత్తు నిదర్శనం శ్రీ రామచంద్రమూర్తి అయితే, స్వామి భక్తికి నిలువెత్తు నిదర్శనమైనది హనుమంతుడు. ధర్మమే దేశమైతే ఆ స్వామి భక్తిని చూపించవలసినటువంటి హనుమంతులు మనమందరం. సీతమ్మ అంటే ఒక చిన్న ఒక ఇన్సిడెంట్తోని మనము హనుమంతుడి వారి యొక్క లక్షణాల్ని ఎలాగ అవలంబించుకోవాలో మనకు అర్థమవుతుంది. సీతమ్మ తల్లి తన నుదుటన సింధూరాన్ని ధరిస్తుంటే, తల్లి ఎందుకు ఈ సింధూరాన్ని ధరిస్తున్నావు అని ప్రశ్నించినప్పుడు ఆ సీతమ్మ తల్లి ఈ సింధూరాన్ని ధరిస్తే శ్రీ రామచంద్రమూర్తి దీర్ఘాయుష్మంతునిగా ఉంటాడు, నేను మాంగళ్యంతోని ఉంటాను అని చెప్పడంతో సీతమ్మ మాంగళ్యానికి అత్యుత్తమమైనటువంటి విలువిచ్చిన హనుమంతుడు, ఆ రామచంద్రమూర్తి యొక్క దీర్ఘాయుష్ను కోరుకున్నటువంటి హనుమంతుడు తన ఒళ్ళంతా సింధూరాన్ని పూసుకున్నాడు అని మనకి శాస్త్రం చెప్తుంది. మరి అటువంటి ప్రాముఖ్యము ప్రాధాన్యము ఉన్నటువంటి ఆ సింధూరము మన భారతదేశ మహిళలకు మనం ఇచ్చినటువంటి ఒక పుట్టిల్లు నుండి వచ్చినటువంటి ఒక కానుక వంటిది. మరి అటువంటి కానుకని, అటువంటి సింధూరాన్ని మరి ఈనాడు ఉగ్రవాదం పేరుతో తొలిచివేస్తున్నప్పుడు ఎందరో హనుమంతుల లాంటి వారు ఆ దేశ సరిహద్దులలో నిలిచి మన గురించి వారి ప్రాణాలను త్యజించి, మన గురించి వారి కుటుంబాలను త్యజించి, మన గురించి, మన భారతదేశం గురించి, మన వేద భూమి గురించి, మన ధర్మభూమి గురించి పాటుపడుతూ ఉన్నటువంటి గొప్ప మహోన్నత వ్యక్తులు ఆ సైనికులు.
అందుకే కొండగట్టు అంజన్నను చూసినప్పుడు ఎలాగైతే ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి మన కేంద్ర ప్రభుత్వం ఎలాగైతే తన శ్రీకారం చుట్టిందో, కొండగట్టు అంజన్నను దర్శిస్తే కూడా అంజన్నకి ద్విముఖాలు కనిపిస్తున్నాయి. ఒక ముఖం నరసింహస్వామికి ప్రతీక, ఒక ముఖం వానర ప్రతీక. మరి నరసింహస్వామి దుష్ట సంహారం చేసి దైత్యులను దండించేటటువంటి ఒక అవతార పురుషోత్తముడు. ఓం నమో నారసింహాయ వజ్రధ్రంష్టాయ వజ్రినే వజ్రాయ వజ్రదేహాయ నమో వజ్రనఖాయ చ. తన శరీరమంతా ఒక వజ్రాయుధంగా చేసుకొని దుష్టులను దండించినటువంటి అవతారమూర్తి, ధర్మ పుంభావమూర్తి. మరి ఇంకొక విధంగా మనము కొండగట్టు అంజన్నని మనము వీక్షించినప్పుడు భారతదేశంలో ఎక్కడా కని విని ఎరుగని విధంగా ఆ ఆంజనేయ స్వామికి శంకు చక్రాన్ని ఇవ్వడం జరిగింది ఈ ఆలయంలో స్వయంభూమూర్తికి. మరి శంఖం ఎందుకు, చక్రం ఎందుకు అని మనల్ని మనం ఆ స్వామిని, ఆ స్వరూపాన్ని చూసినప్పుడు ప్రశ్నించుకోవాలి. భారతదేశానికి, సనాతన ధర్మానికి, భారతదేశస్యులకి ఏదైనా విఘాతం కలిగించేటటువంటి ఉగ్రవాద చర్యలు జరిగినప్పుడు శంఖారావ ధ్వనులను పూరించి సుదర్శన చక్రం లాంటి ఆయుధాలతో కానివ్వండి, బుద్ధితో కానివ్వండి, వివేకంతో కానివ్వండి, అటువంటి దుష్కర్మ దౌర్జన్యాలన్నిటినీ కూడా ఖండించమని ఆ స్వరూపం మనకి తెలియజేస్తుంది. ప్రతిభట శ్రేణి భీషణ వర గుణస్థోమ భూషణ జని భయస్థాన కారణ జగతవస్థాన కారణ నిఖిల దుష్కర్మ కర్షణ నిగమ సద్ధర్మ దర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన. సుదర్శన చక్రం అనేది శత్రువులను వినాశనం చేయడానికే ఉన్నటువంటి ఒక ఆయుధమని, దానికి చిహ్నంగా మీరందరూ కూడా మేల్కొని ధర్మానికి ఏదన్నా విఘాతం కలిగితే ఆ ధోరణిలోని మీరంతా పనిచేసి ధర్మాన్ని సంరక్షించాలి అని చిహ్నంగా ఆ కొండగట్టు అంజన్న ఒక చేతిన శంఖాన్ని, ఒక చేతిన సుదర్శన చక్రాన్ని ధరించాడు. ఊరు ఊరన గ్రామ గ్రామాల్లోని రామాలయం ఎలా అయితే ఉద్భవించిందో ప్రతి వీధిలో ఆంజనేయ స్వామి అలా ఉద్భవించి మనకి దర్శనమిస్తున్నాడు. ఆంజనేయ విగ్రహం కనిపించినప్పుడల్లా ఏదో దండం పెట్టి వచ్చేయడం కాదు, నీకున్నటువంటి బాధ్యతలని, నీకున్నటువంటి హక్కులని, నీకున్నటువంటి ధర్మ సంరక్షణలో నువ్వు చేయాల్సినటువంటి సత్కార్యాలని నువ్వు ఏ విధంగా దోహదపడాలో గుర్తు చేయడానికి ఆ హనుమత్ విగ్రహాలు వెలిశాయి. కానీ ఏదో ఒక దండం పెట్టి పక్కకి వెళ్ళిపోవడానికి కాదు అని మనమంతా గుర్తు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతగానో ఉంది. దేశ సరిహద్దులలోని మన గురించి మీరు ఇక్కడ చూస్తే ఈ రాగానే నాకు ఇదే కనిపించిందండి. ఒక పక్కన భరతమాత, పక్కనే వినాయకుడు, విఘ్నేశ్వరుడు, ఆ పక్కన ఆంజనేయుడు. దేవతలందరిలోనూ సింధూరాన్ని ధరించగలిగేటటువంటి అర్హత ఉన్నవాళ్ళు కేవలం విఘ్నేశ్వరుడు, ఆంజనేయుడు మాత్రమే. ఆ సింధూరానికి ప్రతీకగా మనకిక్కడ సింధూరం కనిపించింది. ఇంకా మనకి విజయం అన్నది తథ్యం. ఆ పక్కనే భరతమాతను ఉంచారండి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సమితి వారు. ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారని మనకి ఇండైరెక్ట్గా ఇది చూస్తే అర్థమవుతుంది. మన దేశ సరిహద్దులలో నిరంతరం మన గురించి శ్రమించేటటువంటి సైనికుల యొక్క క్షేమాన్ని మనం కోరాలి. దేశం లోపల ఉన్నటువంటి మనమంతా మన ఆటతోనో, మన పాటతోనో, మన మాటతోనో, మనకున్నటువంటి చర్యలతోనో కరసేవకులుగా మారి భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచమంతా విశ్వమంతా చాటి, భారతదేశం ఎప్పటికీ విశ్వగురువే అని చాటి, భారతదేశపు అభివృద్ధికి పాటుపడుతూ ఉండాలి. బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము, ఆరోగ్యము, ఐశ్వర్యము, యోగము, ఇవే హనుమంతుడికి ఉన్నటువంటి అష్టసిద్ధులు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ అంటుంది. ఈ అష్టసిద్ధులు మనం పొనికి పుచ్చుకొని అష్టసిద్ధి నవనిధికే దాద అసవర దీన జానకీ మాత రామ రసాయన తుమరే పాస సదా రహో రఘుపతి కే దాస రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కీ. రామ లక్ష్మణ జయ బోలో హనుమాన్ కీ. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతు రాక్షసాంతకం. ఎక్కడైతే రామనామ సంకీర్తనం జరుగుతుందో అక్కడ హనుమంతుడు కొలువై ఉంటాడు. ఎక్కడైతే హనుమంతుడు కొలువై ఉంటాడో అక్కడ ధర్మం కొలువై ఉంటుంది. ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ విజయం తథ్యం. అందుకే త్రేతాయుగంలో ఆ రామచంద్రమూర్తి హనుమంతుడిని యుద్ధభూమిలో పక్కన పెట్టుకొని విజయాన్ని పొందాడు. ద్వాపర యుగంలోని శ్రీకృష్ణ పరమాత్మ కపిధ్వజం పైన జెండాపై కపిరాజుని నిలుపుకొని విజయాన్ని పొందాడు. విజయానికి సంకేతం ఆ ఆంజనేయ స్వామి. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సమితి వారు చేసినటువంటి ఈ మొదటి సభ విజయవంతమైంది. ఇంకా మరిన్ని ఇటువంటి విజయవంతమైన సభలు జరిపి ధర్మ సంరక్షణలో వారు కూడా దోహదపడుతూ భారతదేశ ఔన్నత్యాన్ని విశ్వమంతా చాటుతారని కోరుకుంటూ ప్రార్థిస్తూ వేదిక పైన ఉన్నటువంటి విఘ్నులందరికీ నా నమస్కృతాంజలిని ఘటిస్తూ వేదిక కిందున్నటువంటి సైనికులకి సేవకులకి నా ధన్యవాదాల్ని తెలియజేస్తూ స్వస్తి. జై శ్రీరామ్, Jai Hind, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. స్వస్తి.